ఈ పగటికాల సమయంలో మరొక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేద్దాం. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం, ముప్పై రెండవ వచనం.
మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనువాడెవడో
మనుషుల ఎదుట నన్ను ఒప్పుకో ఒప్పు ఒప్పుకొనువాడు ఎవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును ఒప్పుకొందును.
ఒప్పు ఒప్పుకొనువాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును ఒప్పుకొందును.
చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువు వారు అంటున్నాడు, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనువాడు ఎవడో నేను వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను ఒప్పుకుంటాను.
పరలోకమందున్న ఒప్పుకొందును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించాలి. ఇటీవల కాల సమయంలో ఓ తల్లి గారు అంది, పాస్టర్ గారు నేను బాప్తీసం తీసుకుంటానండి అంది. సరే మంచిదమ్మా అన్న అని అంటే చెప్పాను, అమ్మ మన దగ్గరలో కాలువలో చక్కగా మంచి నీళ్ళు ఉన్నాయి, మంచిగా నీళ్ళు ఉన్నాయి, దగ్గరగా ఉంటుంది, చక్కగా ప్రవహిస్తున్నటువంటి నీళ్లు అని అని చెప్తే ఆమంటది, నేను బాప్తీసం తీసుకున్నట్లు మన ప్రాంతంలో మన గ్రామంలో ఉన్న వారు ఎవ్వరికి తెలియకూడదంట. ఏంటంట? ఎవరికి తెలియకూడదంట. అసలు బాప్తీసం దేనికోసము చెప్పండి? అసలు వాక్యం ఏమర్థమైంది దానికి? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బాప్తిస్మము దేనికోసం అంటే ప్రజలందరి ఎదుట నేను యేసుక్రీస్తు ప్రభుల వారిని లోక రక్షకుడిగా నేను అంగీకరిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా అని అందరి ఎదుట ఒప్పుకునేదే బాప్తిస్మము, బాప్తిస్మం. కనుక ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మనుషులందరి ఎదుట నన్ను ఒప్పుకొనువాడు ఎవడో నేను వారిని నా తండ్రి రాజ్యములో నేను ఒప్పుకుంటా. దేవునికి స్తోత్రం చెప్పండి. మనుషులు చూడకూడదు, ఎవరికి తెలియకూడదు బాప్తీసం తీసుకుంటానంటే ఈ వాక్యాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు ఒప్పుకుంటాడా చెప్పండి? అమ్మ వింటారా? ఒప్పుకుంటాడా ఆయన? పరలోకములోనికి రాణిస్తాడా? రానివ్వడు.
నువ్వు ఎంత భక్తి చేసి పరలోకంలోకి వెళ్లకుండా ఉంటే నీకు ప్రయోజనమేముంటుంది? కనుకనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి వాక్యములో రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుదాం.
అదేమనగా యేసు ప్రభు అని
అదేమనగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీవు హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడతావు.
నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు.
దేవుని స్తోత్రం చెప్పండి. దాని అర్థం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభులు వారిని నీవు రక్షకుడిగా అంగీకరించడానికి సూచన ఏంటంటే బాప్తిస్మము. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డ, రెండో విషయం ఏంటంటే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చదువుదాం.
అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన
ఆయనను ఆ నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రం ఆ ధర్మ విరోధులకును అవిధేయులకును భక్తిహీనులకును పాపిష్టులకును అపవిత్రులకును ఆ
ఆయన మహిమగల సువార్త ప్రకారము సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ధర్మ విరోధకులకును అవిధేయులకును అవిధేయులకును భక్తిహీనులకును పాపిష్టులకును అపవిత్రులకును మతదూషకులకును పితృ హంతకులకును మాతృహంతకులకును నరహంతకులకును వ్యభిచారులకును పురుష సంయోగులకును మనుష్య చోరులకును అబద్ధికులకును అప్రమాణికులకును హితబోధకు విరోధి అయిన వాడు
ఆ మాతృహంతకులకును నరహంతకులకును వ్యభిచారులకును పురుష సంయోగులకును ఆ అబద్ధికులకును అప్రమాణికులకును హితబోధకు విరోధి అయినటువంటి వాడు మరి ఎవడైనను ఒకవేళ ఉండిన ఎడల అట్టి వానికి నియమింపబడెను కానీ నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనను ఎరిగి
మరి ఎవడైనా ఉండిన యెడల అట్టి వానికి నియమింపబడెను గాని నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనను ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన యెడల ధర్మశాస్త్రము మేలైనదని మనం ఎరుగుదుము.
ఉపయోగించిన ఎడల ధర్మశాస్త్రం మేలైనదని మనము ఎరుగుదుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క బోధల ద్వారా ప్రతి ఒక్క వ్యక్తి సత్యాన్ని ఏం చేయాలి చెప్పండి? బహిరంగంగా ఒప్పుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఇప్పుడు చదివానే లిస్టు ఎవరు వాళ్ళు చెప్పండి? చెప్పండి. నరహంతకులు, అవిధేయులు, భక్తిహీనులు, పాపిష్టులు, అపవిత్రులు, మతదూషకులు.
అవిధేయులు, భక్తిహీనులు, పాపిష్టులు, అపవిత్రులు, మతదూషకులు, పితృహంతకులు, హంతకులు,
అంటే పితృ అంటే పితృహంతకులు అంటే ఎవరు అమ్మా?
తండ్రిని చంపినవాడు, తండ్రిని చంపేవాడు,
తల్లిదండ్రులను చంపేవాళ్ళు ఉన్నారా లేదా?
మాతృ
తల్లిదండ్రులను చంపేవారు ఒక బాబుకు చెందిన వారు. తల్లిదండ్రులను దాపులో ఉండగా ప్రియమైన దేవుని బిడ్డలా తీసుకుని వెళ్ళి ఎవరి దూర ప్రాంతంలో రోడ్ల మీద విడిచిపెట్టేటువంటి వారు మరి కొంతమంది. రకరకములైనటువంటి మనుషులు ఈ భూమి మీద ఉన్నారు. అందుకని ఇక్కడ దేవుడు స్పష్టంగా బైబిల్ గ్రంథంలో రాసి ఉంచాడు. పితృహంతకులు ఏంటంట?
మాతృహంతకులకు, మాతృ తల్లిని చంపేవాడు,
మాతృహంతకులు అంటే పితృ పితృ అంటే తండ్రి, మాతృ అంటే తల్లి.
తల్లి, నరహంతకులకు,
నరహంతకులు అంటే ఇంకా మనుషులను చంపేటువంటి వారు. నరహంతకులకును వ్యభిచారకులకును
వ్యభిచారులకును, పురుష సంయోగులకును,
పురుష సంయోగులు.
మనుషు
ఇలాగ ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి దేవుని యొక్క వాక్యాన్ని, సత్యాన్ని ప్రకటింపబడుతూ ఉండగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే సత్యాన్ని గ్రహించి బహిరంగంగా యేసుక్రీస్తు ప్రభులు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారిని మాత్రమే దేవుడు ఏమంటాడు చెప్పండి? మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో నేను వానిని నా తండ్రి రాజ్యములో, దేవుని రాజ్యములో నేను ఒప్పుకుంటాను ఒప్పుకుంటాను. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే దాని అర్థం ఏంటంటే ఎంత ఘోర పాపి అయినా ఏం చేయబడాలి? మారు మనసు పొందాలి, సత్యాన్ని గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన సత్యదేవుడని, నిజమైనటువంటి దేవుడు, మానవుల యొక్క పాపము కొరకు ప్రాణాన్ని పెట్టినటువంటి వాడని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. తెలుసుకుని సత్యాన్ని గ్రహించి మనుషులందరి ఎదుట యేసుక్రీస్తు ప్రభులు వారిని రక్షకునిగా అంగీకరించాలని దేవుని యొక్క ఉద్దేశం అండి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరొక వాక్యాన్ని చదవడం ముగింపులకు వెళదాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఎనిమిదో వచనంలో చూద్దాం ఒకసారి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఎనిమిదో వచనం.
మరియు నేను మీతో చెప్పు
మరియు నేను మీతో చెప్పునదేమనగా,
మీతో చెప్పున్నదేమనగా, నన్ను మనుషుల ఎదుట ఒప్పుకొని వాడెవడు?
నన్ను మనుషుల ఎదుట ఒప్పుకొని వాడెవడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొనును.
మనిషి కుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొనును. మనుషుల ఎదుట నన్ను ఎరుగనని వానిని
మనుషుల ఎదుట నన్ను ఎరగను అనేటువంటి వానిని నేను ఎరగనని దేవుని దూతల ఎదుట చెప్పుదును.
నేనును ఎరుగనని దేవుని దూతల ఎదుట చెప్పుదును.
దేవుని స్తోత్రం చెప్పండి. కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎరగనని చెప్పేటువంటి వారు కూడా లేకపోలేదు. బైబిల్లోనే ఉన్నాడు ఒక ఆయన. ఎవరైనా? అమ్మా పేతురు. నేను ఎరగనన్నాడు. యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటో తెలుసా? నీవు మూడవసారి నన్ను ఎరగను అంటావే, నీకు సూచన ఏంటో తెలుసా? వెంటనే కోడి కోస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏంటంట? మూడవసారి బొంకిన వెంటనే కోడి కోస్తుంది. ఎప్పుడైతే కోడి కూసిందో యేసు ప్రభు వారు చెప్పిన మాట గుర్తొచ్చింది ఆయనకి. గుర్తొచ్చి కన్నీరు మున్నీరుగా ఏడవడం ప్రారంభించాడు. ఆయన దుఃఖాక్రాంతుడైపోయాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి, కొన్నిసార్లు మన మనోనేత్రాలకు అపవాది ఏం చేస్తున్నాడంటే గుడ్డితనము కలగజేసి దేవునికి సమీపంగా ఉండవలసినటువంటి మనలను దేవునికి దూరం చేస్తూ ఉన్నాడు అపవాది. కాబట్టి అపవాది యొక్క అగ్ని బాణముల నుంచి మనం ఏం చేయబడాలి అంటే విడిపించబడాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరైతే మనోనేత్రాలు వెలిగించబడతాయో వారు మాత్రమే యేసుక్రీస్తు ప్రభులు వారిని మనుషులందరి ఎదుట చెప్పండి.
మందిరములో ఉన్నప్పుడు నీవే నా దేవుడు, నీవే చావైనా బ్రతుకైనా నీవే అని ఒకవేళ ప్రియులారా మనుషుల మధ్యలోకి వెళ్ళిన తర్వాత చెప్పండి, వారు ప్రవర్తించినట్లు మనం ప్రవర్తిస్తే ప్రయోజనము లేదు. మనలను బట్టి ఒక వ్యక్తి మార్పు చెందాలి. మన మాటలను బట్టి ఒక వ్యక్తి మార్పు చెంది దేవుని మందిరములోనికి రావాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కూడా ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే, మీ వల్లే కదా నా నామము అన్యజనుల మధ్యలో దూషింపబడుతుంది అన్నాడు. ఎందుకన్నాడు? అన్యజనుల మధ్యలోకి వెళ్ళినప్పుడు అన్యజనులలాగా మనము కూడా ప్రవర్తిస్తున్నామేమో. ఒకవేళ అలాగూ ఎవరైనా ప్రవర్తిస్తూ ఉంటే ఈ దినమందు ఒక తీర్మానం చేసుకోవాల్సిన అవసరత ఉంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక ప్రత్యేకమైన రీతిలో మన యొక్క మాటలు ఉండాలి, మన తలంపులు ఉండాలి, మన ఆలోచనలు ఉండాలి, మన క్రియలు ఉండాలి. అప్పుడే మనలను చూసినటువంటి వారు మనలో ఎవరిని చూస్తారు? యేసయ్యను చూడాలి. దేవునికి స్తోత్రం చెప్దాం. మనలో ఎవరిని చూడాలి? యేసయ్యను చూడాలి. యేసయ్యను చూడాలంటే మన మాదిరి ఎవరు చెప్పాలి? యేసుక్రీస్తు ప్రభులు వారిని మనం మాదిరిగా పెట్టుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆయననే మనం ముందు పెట్టుకోవాలి. అందుకంటాడు హెబ్రీయులకు రాసిన పత్రికలో, ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప సాక్షి సమూహం మేఘములే మనను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుట మంచిది.
ఆవరించి మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూచి మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుట.
ప్రియులారా, దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూడాలి. పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను అంటాడు. చూడాలి, మొదటి కొరింథీ రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయము మొదటి వచనములు అనుకుంటా చూడండి.
క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం
నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును.
మీరును నన్ను పోలి నడుచుకొనుడి నన్ను పోలి నడుచుకొనుడి
అంటే ఇక్కడ పౌలు ఎవరిని పోలి నడుచుకున్నాడు? యేసుక్రీస్తు ప్రభులు వారిని పోలి నడుచుకొనుచున్నాడు గనక పౌలు అంటాడు, మీరును నన్ను పోలి.
నడుచుకొనుడి.
దేవుని స్తోత్రం చెప్పండి. మీరును నన్ను పోలి నడుచుకొని. చదవండి ఆ మాట.
నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారం
నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి.
మీరును నన్ను పోలి నడుచుకొనుడి. మీరు అన్ని విషయములలో
మీరు అన్ని విషయములలో నన్ను జ్ఞాపకము చేసుకొనుచు మీకు అప్పగించినటువంటి కట్టడలను గైకొనుచున్నారని మిమ్మును మెచ్చుకొనుచున్నాను.
నన్ను జ్ఞాపకము చేసుకొని నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని మిమ్మల్ని మెచ్చుకొనుచున్నాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సహజంగా మనం మన ఇంట్లో కూర బాగా ఉందనుకోండి, బాగా వండారు అనుకోండి, ఏం చేస్తాం చెప్పండి? బాగా ఉంటే మెచ్చుకుంటాం, మెచ్చుకోమా? చెప్పండి అమ్మా, అర్థం కావట్లే మీకు. దేని గురించి మీ విచారము? దేవుని వాక్యము సెలవిస్తుంది ఇక్కడ. ప్రియమైనటువంటి దేవుడు పౌలు భక్తుడు అంటున్నాడు,
మీరు అన్ని విషయములలో
మీరు అన్ని విషయములలో ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి?
నన్ను జ్ఞాపకము చేసుకొనుచు
చెప్పండి, చెప్పండి, ఎవరిని? ఇక్కడ సంఘాంతో చెప్తున్నాడు పౌలు గారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అన్ని విషయములలో నన్ను జ్ఞాపకము చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని.
నన్ను జ్ఞాపకము చేసుకుని నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని మిమ్మల్ని మెచ్చుకొనుచున్నాను.
దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కనుక ఇప్పుడు ఎవరు మెచ్చుకోవాలి మనల్ని చెప్పండి? మన పక్కన ఉన్నటువంటి ఇంటి వాడు కాదు, దేవుడు మనల్ని మెచ్చుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు మనల్ని మెచ్చుకోవాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని యొక్క అడుగు జాడలలో నడవాలి. దేవుడు ఏదైతే చేయమన్నాడో అది చేయాలి. ఏదైతే చేయొద్దన్నాడో దానిని మనము చేయకుండా ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఇక్కడ దేవుడు చెప్పే మాట అది. మీరు అన్ని విషయములలో నన్ను జ్ఞాపకము చేసుకొనుచు.
నన్ను జ్ఞాపకము చేసుకుని నేను మీకు అప్పగించిన కట్టడలను
ఏంటంట? దేవుడు తన బిడలకు కొన్ని కట్టడలు ఇచ్చాడు. ఆ కట్టడలను మనం ఏం చేయాలి?
గైకొనాలి, గైకొనాలి. అనుసరించి నడుచుకుంటే దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని మెప్పు కోసమే మనం చేయాలి, మనుషుల మెప్పు కోసం కాదు. మనుషుల మెప్పు కోసం చేస్తే దేవుని మెప్పు రాదు, దేవుని ఆశీర్వాదాలు మనకు రావు, దేవుని దీవెనలు మనకు రావు. దేవుని దీవెనలు ఆశీర్వాదాలు మనకు రావాలంటే మనం చేసేటువంటి ప్రతి పని కూడా దేవుని మెప్పు కోసమే చేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల మెప్పు కోసం మనం చేస్తే దేవుని ఆశీర్వాదము మనకి ఎంత మాత్రము రాదు. కాబట్టి దేవుని వాక్యాన్ని వింటున్న నీ నా జీవితంలో ప్రభు అంటున్నాడు, మనుషుల ఎదుట నన్ను మీరు ఒప్పుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి. నన్ను ఒప్పుకొని వాడెవడో నా తండ్రి యొక్క రాజ్యములో నేను వానిని ఒప్పుకుంటా. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు ఒప్పుకోకపోతే దేవుని రాజ్యములో ప్రవేశించేటువంటి భాగ్యాన్ని మనం కోల్పోతాం. దేవుని రాజ్యములో ప్రవేశించేటువంటి ధన్యతను మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? చెప్పండి. మనుషులందరి ఎదుట మనం ఏం చేయాలి? దేవుణ్ణి మనం ఒప్పుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుణ్ణి మనం ఒప్పుకోవాలి. కొన్నిసార్లు ఇబ్బందులు వస్తాయి, కొన్నిసార్లు కష్టం వస్తుంది, కొన్నిసార్లు నష్టాలు వచ్చినా. ఉదాహరణకి యోబు గురించి ఒకసారి ఆలోచిస్తే, యోబు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఎంత నష్టం వచ్చిందంటే తనకు కలిగి ఉన్నటువంటి ఆస్తిని అంతటినీ పోగొట్టుకున్నాడు. ఆస్తి పోతే పోయింది, కన్నా బిడ్డలు పది మంది బిడ్డలు చనిపోయారు. ఎంతమంది? పది మంది. ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. పది మంది ఒకేసారి చనిపోతే ఎంత వేదన అండి, ఎంత బాధ. కట్టుకున్న భార్య అంటుంది, ఇంకా ఎందుకయ్యా, ఇంకా దేవుడో దేవుడు అంటారు, ఎందుకు దేవుణ్ణి దూషించి మరణము కమ్ము అంటుంది. అప్పుడు ఏమేమన్నాడు చూడండి ఒకసారి, ఆ మాట చదివి ముగిద్దాం.
భార్య వచ్చి భార్య వచ్చి నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా?
అమ్మా, భార్య వచ్చి ఇంకను యథార్థతను వదలక ఇందువా, దేవుని దూషించి మరణము కమ్మనెను.
దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు.
నీవు మాట్లాడుచున్నావు.
దేవుని స్తోత్రం చెప్పండి. మూర్ఖురాలు అని కూడా అనలా, మూర్ఖురాలు మాట్లాడినట్లు
నీవు మాట్లాడుచున్నావు.
నీవు మాట్లాడుచున్నావు.
మనము దేవుని వలన
మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపతగదా అనెను.
మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపదగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను
ఆ ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు.
పాపము చేయలేదు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడు.
యెహోవా నామము స్తుతి కలుగునుగాక.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన జీవితంలో మనకి ఏదైనా ఇవ్వాలంటే దేవుడే ఇవ్వాలి. ఒకవేళ ఏదైనా చెప్పండి గాయము కలగాలంటే దేవుడే గాయము పెట్టువాడు ఆయనే, గాయమును కట్టగలిగినటువంటి వాడు ఆయనే. దేవుని స్తోత్రం చెప్పండి. కనుకనే దేవుని వైపే మనం చూడాలి. దేవుని స్తోత్రం చెప్పండి. మనుషుల వైపు చూస్తే దేవునికి దూరం అయిపోతాం. దేవుని వైపు చూసినప్పుడు మన యొక్క విశ్వాస జీవితం, భక్తి జీవితం ఆశీర్వాదకరంగా ఉంటది, దీవెనకరంగా ఉంటది. దేవుడు తన యొక్క రాజ్యములో మనలను తన తండ్రి ఎదుట మనలను ఒప్పుకుంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మనుషులందరి ఎదుట మనము చెప్పాలి, దేవుణ్ణి మనం ఒప్పుకోవాలి. దేవుని కోసం ప్రియులారా, మనం ఎంత మాత్రం కూడా ఒక అడుగు ముందుకు వేయాలి కానీ ఎంత మాత్రం ఒక అడుగు వెనకకు వేయకూడదు. వెనకకు వేసినటువంటి లోతు భార్య శాపగ్రస్తురాలు అయిపోయింది. యేసు ప్రభు వారు అంటాడు, నాగటి మీద చేయి పట్టి వెనతట్టు చూసు వారికి నా రాజ్యములో, దేవుని రాజ్యంలో పాలు పొందకపోతే ఎక్కడ పాలు పొందుతావు నీవు? అగ్ని ఆరదో నరకములో యాతన పడాలి. ఆ యాతన నుండి తప్పించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి మనుషులందరి చేత ద్వేషింపబడ్డాడు, మనుషులందరి చేత దూషింపబడ్డాడు. మన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని మన కొరకు దారిపోసి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన చేతులతో చేసిన పాపమును బట్టి ఆయన చేతుల్లో మేకులతో కొట్టబడి, మన కాళ్ళతో చేసిన పాపమును బట్టి ఆయన కాళ్ళలో శిలలతో కొట్టబడ్డాడు. మన తలలో నుంచి తలంపులతో చేసిన పాపమును బట్టి తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడి, మన సర్వ శరీరముతో చేసిన పాపమును బట్టి శరీరం అంతా సాళ్ళు సాళ్ళుగా, పొలాన్ని ఎలాగూ దున్నితే సాళ్ళు సాళ్ళుగా చేయబడుతుందో ఆయన శరీరం అంతా అలాగూ దున్నబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, చివరి రక్తబొట్టు వరకు కార్చి ఆయన ప్రేమను మనకు వెల్లడిపరిచాడు. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు.
ఆ.
నీవు ఆయనను ప్రేమించే వ్యక్తివైతే ఆయన ఆయనను నీవు మనుషులందరి ఎదుట నువ్వు ఒప్పుకుంటావు. దేవుని విషయంలో ఎంత మాత్రం నీవు సిగ్గుపడవు. దేవుని కొరకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి మరింత ముందుకు కొనసాగాలని దేవుని ఉద్దేశం. అట్టి కృప దేవుడు తన బిడ్డలమైన మనందరికి దయచేసి తన సన్నిధిలో ఉన్న సకల ఆశీర్వాదములతో దీవెనలతో నింపి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం.